గ్రామదేవతలకు జాతరలు చేసి పూజించటం మనకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మన రాష్ట్రంలో జానపద సంస్కృతి సాంప్రదాయాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏ జాతైనా ఏ మతమైనా తన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించేందుకు తరతరాల నుండి వస్తున్న సాంప్రదాయ వారసత్వాన్ని పదిలంగా ఉంచుతారు. మన రాష్ట్రంలో జరిగే అన్ని జాతరల కంటే చిత్తూరు జిల్లా తిరుపతిలో జరిగే గంగమ్మ జాతరకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అన్ని ప్రాంతాలలో జాతరలు 1-2 రోజులు జరిగితే తిరుపతి గంగమ్మ జాతర మాత్రం వరుసగా 7 రోజులు జరగటం విశేషం. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడి చెల్లెలైన తిరుపతి గంగమ్మ జాతర యొక్క విశిష్టత ఏమిటి? ఎందుకు ఈ జాతర 7 రోజులు జరుగుతుంది? అసలు ఎందుకు ఈ జాతరకు వచ్చే వాళ్ళు 7 రోజులు రకరకాల వేషధారణ ధరిస్తారు అన్న విషయాలను పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మన రాష్ట్రంలో జాతరలకు ఎంతో విశిష్టమైన ప్రాచుర్యం ఉంది. జాతరలలో ముఖ్యంగా గ్రామ ప్రజలు ఆచార వ్యవహారాలు, వారి జీవన విధానాలు, అప్పటి జానపద సాహిత్యం, వారి ఆటపాటలు, కట్టుబొట్టు మొదలైన విధానాలు అద్దం పట్టేటట్లు కనిపిస్తాయి. గ్రామ దేవతను పూజిస్తే ఆ దేవత ఆ ఊరి ప్రజలందరినీ కంటికి రెప్పలాగా ఏ వ్యాధి సోకకుండా కాపాడుతుంది. సకాలంలో వర్షాలు కురిపిస్తూ పాడి పంటలను అభివృద్ధి చేస్తుందని భక్తులు నమ్ముతారు. మన రాష్ట్రంలో జరిగే అన్ని జాతరల కంటే చిత్తూరు జిల్లాలో తిరుపతిలో జరిగే గంగమ్మ జాతరకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అన్ని ప్రాంతాలలో జాతరలు 1-2 రోజులు జరిగితే తిరుపతి గంగమ్మ జాతర వరుసగా వారం రోజులు జరగటం విశేషం. ప్రతి సంవత్సరం వేసవికాలం మే నెలలో చాటింపు అయిన మరుసటి రోజు నుండి ఇక్కడ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతర చాలా ప్రసిద్ధైంది కాబట్టి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అనేక వేల మంది జాతరకు వచ్చి జాతర జరిగే 7 రోజులు రకరకాల వేషాలు వేసుకుని భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. పూర్వం తిరుపతి పరిసర ప్రాంతాలను ఒక పాలెగాడనే దొర పాలిస్తూ ఉండేవాడు. అలా ఆ దొర పాలిస్తున్న రోజుల్లో కొత్తగా పెళ్ళైన పెండ్లి కూతుర్ని తొలిసారి తనతో కాపురం చేసి అత్తవారింటికి వెళ్ళాలనే నిబంధన పెట్టి పెండ్లైన ప్రతి స్త్రీని బలాత్కరిస్తూ ఉండేవాడు. ఇదే సమయంలో తిరుపతి పక్కనే అవిలాల గ్రామంలో ఆదిపరాశక్తి అంశతో పుట్టి పెరిగిన గంగమ్మ ఆ దుర్మార్గుడి దురాచారాలను అంతమొందించాలని నిర్ణయించుకుంటుంది. తాను పెండ్లి చేసుకుని అదే రోజు రాత్రి వాడి ఇంటికి వెళ్ళి తన శక్తి రూపాన్ని చూపించగా వాడు భయంతో తప్పించుకుని పారిపోతే ఆమె రోజుకో వేషం వేసుకుని తిట్టుకుంటూ వెతికి చివరిగా వాణ్ణి పట్టుకుని తాతయ్యగుంట దగ్గర చంపిందని చారిత్రక నేపథ్యం. కనుక ఈ సంఘటనకు గుర్తుగా నాటి నుండి నేటి వరకు భక్తులు ఈ 7 రోజులు రోజుకో వేషం వేసుకుని 7 రోజులు జాతర జరుపుకుంటారు. తిరుపతి గ్రామదేవత గంగమ్మ తాతయ్యగుంట గంగమ్మ, తాళ్లపాక గంగమ్మ అనే రెండు పేర్లతో దగ్గర దగ్గరలోనే రెండు చోట్ల రెండు మూర్తుల్లో ఆరాధింపబడుతుంది. మూర్తులు పేర్లు వేరైనా దేవత మాత్రం గంగమ్మే. ఈ ప్రాంతంలో గంగమ్మకు చాలా చారిత్రక నేపథ్యం ఉంది. ఇక్కడ ఇద్దరు గంగమ్మలు మహామహిమ గలవారు. తాళ్లపాక గంగమ్మను పెద్ద గంగమ్మ అని, తాతయ్యగుంట గంగమ్మను చిన్న గంగమ్మ అని పిలుస్తారు. అయితే విశేషంగా మొక్కుబళ్ళు తాతయ్యగుంట గంగమ్మకే సమర్పిస్తారు. తిరుపతి గంగమ్మ దేవత జన్మదినం ఏర్పడే చైత్రమాసం తమిళ సంప్రదాయాన్ని అనుసరించి చివరి వారంలో జాతర మహావైభవంగా జరుగుతుంది. ఈ జాతర ఉత్సవం వారం రోజులు ఉంటుంది. ఇలా జరిగే 7 రోజులు ప్రత్యేక విధానాలు ఉంటాయి. పూర్వం తిరుపతిని పాలెగాడు పాలిస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో ఆ పాలెగాడు యువతలను కామించి బలాత్కరిస్తూ ఉండేవాడు. వాణ్ణి అందమొందించడానికి పరాశక్తియే గంగమ్మగా అవతరించింది. ఈ విషయం పసిగట్టిన ఆ పాలెగాడు ప్రాణభయంతో గంగమ్మకు కనిపించకుండా ఎక్కడెక్కడికో దాగి జీవించేవాడు. అతన్ని ఎలాగైనా బయటకు రప్పించి వాణ్ణి హతమార్చాలని ప్రతిజ్ఞ పూనుతుంది. గంగమ్మ రోజుకో వేషం ధరించి నానా బూతులు తిడుతూ చివరికి దొరవేషంలో ఉన్న పాలెగాణ్ణి కనిపెట్టి తన తల నరికి చంపుతుంది. ఆ కామాంధుడైన పాలెగాణ్ణి సంహరించిన దినమే గంగమ్మ జన్మదినమయ్యింది. ఈ సంఘటనకు ప్రతీకగా చైత్రమాసంలో చివరి వారంలో గంగమ్మ జాతర ఉత్సవాలు నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. పూర్వం తిరుమల యాత్ర చేసే భక్తులు మొదటిగా ఈ గ్రామ దేవతను పూజించిన అనంతరమే తిరుమల వెళ్ళేవారట. ఎందుకంటే గంగమ్మ శ్రీవారి చెల్లెలని. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతి ఏటా అమ్మవారి జాతర సందర్భంగా చీర, రవికే, పసుపు, కుంకుమ, గాజులు మున్నగు మంగళ ద్రవ్యాలను జాతరకు ముందు రోజు గంగమ్మకు పంపటం ఆనవాయితీగా వస్తుంది. ఆది పరాశక్తి అయిన గంగమ్మ తిరుపతికి దక్షిణం వైపు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అవిలాల అనే గ్రామంలో జన్మించింది. ఇప్పటికీ అవిలాల గ్రామం నుండి పసుపు కుంకుమలు రానివే గంగమ్మ జాతర చెయ్యరు. కనుక ఆ గ్రామం నుండి విధిగా అమ్మవారికి మంగళ ద్రవ్యాలు వస్తాయి. ఈ జాతరకు అనేక ప్రాంతాల నుండి జాతి, మత, కుల వివక్ష లేకుండా భక్తులు విశేషంగా వస్తారు. పరాశక్తి స్వరూపిణిగా మంగళప్రదాయి అయిన శ్రీనివాసుడి చెల్లెలైన గంగమ్మ జాతర ఎలా మొదలవుతుందో ఇప్పుడు చూద్దాం. తిరుపతి తత్పరిసర ప్రాంతం వారి ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న గంగమ్మ జాతర ప్రారంభం సూచనగా మంగళవారం అర్ధరాత్రి చాటింపు వేస్తారు. తిరుపతికి దక్షిణం వైపు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అవిలాల గ్రామం అమ్మవారి జన్మస్థలం కనుక ఈ ఉత్సవ చాటింపు రోజున అవిలాల గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమ స్వీకరించి జాతర చాటింపు ఉత్సవం ప్రారంభిస్తారు. తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తరపున తిరుపతికి చెందిన కైకాల వారు తిరుపతి పొలిమేర్లలో చాటింపు వేస్తారు. గంగమ్మ జాతర పూర్తయ్యే వరకు ఊర్లో నుండి ఎవరు పొలిమేర దాటకూడదని ఈ చాటింపు ఉద్దేశం. ఆనాడు గంగమ్మ దేవత పాలెగాన్ని కనిపెట్టేందుకు రోజుకో వేషం వేసుకున్నట్లు గుర్తుగా నేటికి భక్తులు 7 రోజులు ఉత్సవాలలో భాగంగా అట్టి వేషాలు వేసుకుని బూతులు తిడుతూ గంగమ్మ తల్లిని సంతోషిస్తే తమ కోరికలు తీరుస్తుందని భక్తులు నమ్ముతారు. జాతరలో భాగంగా 7 రోజుల పాటు 7 వేరు వేరు వేషాలు ధరించి బూతులు తిడుతూ గ్రామంలో సంచరిస్తారు. భక్తులు ఈ 7 రోజుల పాటు వేసే వేషాల పేర్లేమిటి, అసలు ఎందుకు ఈ వేషధారణ ధరిస్తారు, వీటి యొక్క పరమార్థం ఏమిటి అన్న విషయాలను రేపటి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.